Hi friends, welcome to Telugu Story Box. ఇప్పుడున్న జనరేషన్లో చాలామందికి ఉన్న డౌట్ ఏమిటంటే, నిజంగా దేవుడు ఉన్నాడా? శక్తులు మాయలు మానవ జీవితంలో నిజంగా ఉండేవా? లేక వేల ఏళ్ల క్రితం ఉన్న సైన్స్ అండ్ టెక్నాలజీ ఇప్పటికంటే అడ్వాన్స్గా ఉండేవా? వీటి గురించి తెలియాలంటే స్విట్జర్లాండ్లో ఉన్న బిగ్గెస్ట్ సైన్స్ రీసెర్చ్ సెంటర్ అయిన CERN ఆఫీసులో మన నటరాజస్వామి విగ్రహాన్ని ఎందుకు ఉంచుకున్నారో, అసలు చిదంబర రహస్యానికి సైన్స్ అండ్ టెక్నాలజీకి ఉన్న సంబంధం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ దేవాలయం తమిళనాడు రాష్ట్రంలో కడలూరు జిల్లాలో చిదంబరం అనే పట్టణంలో ఉంది. చిదంబరాన్ని పూర్వం తిల్లైగా పిలిచేవారు. ఈ దేవాలయాన్ని పంచభూత స్థలాలలో ఆకాశానికి ప్రతీకగా ఇక్కడ నిర్మించారు. అంటే ఇక్కడ ఉన్న రహస్యాలు స్పేస్తో ముడిపడి ఉన్నాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఒక్కసారి ఆలోచిస్తే మన పూర్వీకులు చిదంబరం అనే పేరులోనే ఈ సైన్స్ను ఎప్పుడో వివరించారు. చిద అంటే చైతన్యం, అంబరం అంటే ఆకాశం. అంటే ఆకాశంలో జరిగే ప్రతి మూమెంట్స్ ఈ గుడితో ముడిపడి ఉన్నట్లు మన పూర్వీకులు ఏ రోజో వివరించారు. ఈ దేవాలయం చరిత్ర గురించి మాట్లాడుకుంటే ఈ గుడికి రెండు వేల ఐదు వందల సంవత్సరాలకు పైగా చరిత్ర ఉంది. ఈ గుడిని చోళుల కాలంలో మొదట రాజరాజ చోళుడు, మొదట కులోత్తుంగ చోళుడు ఈ గుడిని ఎంతగానో అభివృద్ధి చేశారు. ఈ గుడి యొక్క నిర్మాణంలో ఒక అద్భుతమైన రహస్యం ఉంది. ఇక్కడ చోళులు తమ యొక్క టెక్నాలజీని ఎంత అడ్వాన్స్గా ఉండేదో ఈ గుడి యొక్క నిర్మాణం చూస్తే మనకు అర్థమవుతుంది. ఈ గుడి నిర్మాణం మొత్తం మానవ శరీర నిర్మాణానికి ఆకృతిగా నిర్మించడం జరిగింది. గర్భగుడి హృదయస్థానంలో ఉండగా ప్రవేశ ద్వారాలు మనిషి శరీరంలో ఉండే నవరంధ్ర ప్రవేశ ద్వారాలకు ప్రతిరూపంగా ఇక్కడ తొమ్మిది ప్రవేశ ద్వారాలు నిర్మించారు. అంతేకాకుండా ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ గుడిని ఇరవై ఒక్క వేల ఆరు వందల శిలాఫలకాలతో నిర్మించారు. అంటే ఒక మనిషి రోజుకు ఇరవై ఒక్క వేల ఆరు వందల సార్లు తన శ్వాస తీసుకోవడానికి నిదర్శనంగా ఈ నిర్మాణం జరిగింది. మన జీవితంలో ఏదో ఒక టైంలో మనకు కొన్ని సాల్వ్ కాని విషయాలు ఉంటూ ఉంటాయి. దాని గురించి మనం మాట్లాడుకునేటప్పుడు ఇదేదో ఒక చిదంబర రహస్యంలో ఉందే అని అనుకుంటాం. అసలు చిదంబర రహస్యం అంటే ఏమిటో ఒక్కసారి తెలుసుకుందాం. సాధారణంగా ఏ గుడిలో అయినా మనకు దేవుడి విగ్రహం కనిపిస్తూ ఉంటుంది. కానీ చిదంబర ఆలయంలో గర్భగుడిలో ఎటువంటి విగ్రహం మనకు కనిపించదు. మనకు దర్శనానికి వెళితే అక్కడ పూజారులు ఒక బంగారు తెరను తెరిచి చూపిస్తారు. కానీ మనకు అక్కడ ఎటువంటి విగ్రహం మనకు కనిపించదు. ఖాళీ ప్రదేశంలో ఉండే ఆకాశం మాత్రమే కనిపిస్తుంది. ఇదే అసలైన చిదంబర రహస్యం. ఇక్కడ అందరికీ ఒక సందేహం వస్తుంది, ఎటువంటి విగ్రహం లేకుండా ఆకాశాన్ని చూస్తూ దర్శనం ఏమిటని.
ఇక్కడ పురాణాల ప్రకారం దీనికి ఒక అర్థం ఉంది. శివుడు కేవలం విగ్రహం మాత్రమే కాదు, పంచభూతాలకు అధిపతి. అందుకే ఇక్కడ శూన్య రూపంలో అందరికీ దర్శనం ఇస్తున్నాడని అందరూ విశ్వసిస్తారు. కానీ ఇది ఒక క్వాంటమ్ వ్యాక్యూమ్ అని, ఖాళీగా ఉండే ప్రదేశం అసలైన సృష్టికి మూలమని మన సైన్స్ చెబుతుంది. ఇప్పుడు చిదంబరంలో ఉండే మరొక రహస్యం గురించి మనం మాట్లాడుకుందాం. అదే చిదంబర నటరాజు స్వామివారి విగ్రహం. పంచలోహాలతో చేసిన ఈ విగ్రహం ఈ రోజుకి వేల ఏళ్ళు గడుస్తున్నా మెరుస్తూ ఉండడం బట్టి చోళుల యొక్క మెటీరియల్ టెక్నాలజీ ఎంత అడ్వాన్స్గా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. శివుడు నాట్యం చేసే తాండవ రూపమే ఈ నటరాజస్వామి విగ్రహం. అటువంటి అద్భుతమైన ఈ నటరాజస్వామి విగ్రహం గురించి ప్రపంచంలోనే అతిపెద్ద రీసెర్చ్ సెంటర్ అయిన CERN, NASA వంటి సంస్థలు ఇది కేవలం విగ్రహమే కాదని, దీని వెనకాల ఒక కాస్మిక్ సైన్స్ ఉందని, ఇది సృష్టికి రూపంగా ఆది నుంచి అంతం వరకు అటామిక్, సబ్ అటామిక్ వైబ్రేషన్ గురించి చెబుతుందని వారు ఈ విగ్రహంలో ఒక్కొక్క భాగాన్ని సైంటిఫిక్గా వివరించారు. ఇలా ఎన్నో విజ్ఞానాలు కలిగిన ఈ నటరాజస్వామి విగ్రహాన్ని CERN అనే సంస్థ సైన్స్కి ప్రతిరూపంగా గుర్తించి స్విట్జర్లాండ్లో ఉన్న తన ఆఫీసులో ఈ విగ్రహాన్ని స్థాపించడం జరిగింది. ఇక్కడ ఉన్న మరొక రహస్యం గురించి మనం తప్పనిసరిగా మాట్లాడుకోవాలి. అదే మనకు తెలిసింది ఏమిటంటే నీరు ఎక్కడైనా పైనుండి కిందకి ప్రవహిస్తుంది, ఎందుకంటే అది ఒక గ్రావిటేషనల్ ఎఫెక్ట్. కానీ ఇక్కడ విచిత్రంగా నీరు పల్లం నుండి ఎత్తుకు పారుతుంది. ఇది నిజంగా ఒక మాయలా కనిపిస్తుంది. పురాణాల ప్రకారం శివుడు తన తాండవ శక్తితో నీరుని తన ప్రవహించే దిశను మార్చాడని ఎంతగానో ప్రసిద్ధి ఉంది. దీని మీద ఎన్నో ఏళ్ళు పరిశోధనలు చేసిన శాస్త్రవేత్తలు చివరిగా మన పూర్వీకులు ఉపయోగించిన అడ్వాన్స్ టెక్నాలజీ గురించి ఇలా వివరించారు. అండర్ గ్రౌండ్ ఛానల్స్లో ఉన్న వాటర్ నెట్వర్కింగ్ సిస్టమ్ వల్ల నీరు తక్కువ ఎత్తు ఉన్న ప్రదేశం వరకు వెళ్ళి మళ్ళీ పైకి వచ్చేలా ఉండే అక్కడ ఉన్న వాటర్ ప్రెషర్ వల్ల నీరు పైకి ప్రవహిస్తుందని వివరించారు. కానీ వీటి మీద నేటికి ఖచ్చితమైన పరిశోధనలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. వీటి ప్రకారం చిదంబరంలోని ప్రతి రహస్యానికి రెండు ముఖాలు ఉన్నాయి. ఒకటి ఆధ్యాత్మిక సత్యం అయితే మరొకటి సైంటిఫిక్ ట్రూత్. అంటే గాడ్ అండ్ సైన్స్ ఒక నాణానికి రెండు ముఖాలు మాత్రమే. ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అద్భుతమైన రహస్యాల కోసం మన తెలుగు స్టోరీ బాక్స్ని సబ్స్క్రైబ్ చేయండి.